జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం ఏలియా లాంటి విశ్వాసం ఉందా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించి ఎంతోమంది అప్పుల సమస్యలతో నలిగిపోతున్నారు. వారు కలుగున్న అప్పుల సమస్యల నుంచి దేవుడు విడిపించాలని వారి కోసం ప్రార్థించండి. చాలామంది చదువుకున్న విద్యార్థులు జాబుల కొరకు ఎదురు చూస్తున్నారు. తగిన సమయంలో దేవుడు వారికి జాబులు ఇవ్వాలని వారి కోసం ప్రార్థించండి. ఎంతోమంది యవనస్తులు యవనస్తురాలు లోకంలో తొట్టెళ్ళిపోతున్నారు. తొట్టెళ్ళిపోకుండా ప్రభు రెక్కల నేలలో నిలబడాలని వారి కోసం ప్రార్థించండి. మీకోసం నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. ఏలియా మనలాంటి స్వభావం కలే మనిషే. వర్షింపకూడదని ఆసక్తితో అతడు ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షం వర్షింపలేదు. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఏలియా మనలాంటి మనిషి స్వభావం కలిగిన వాడే, మనలాంటి మనుషుడే అని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అవునండి, చాలామంది బైబిల్లో ప్రవక్తల కోసం చదువుకుంటూ వాళ్ళ దేవదూతలేమో, వాళ్ళు దేవుడు ఆత్మతో ఉన్నవారేమో అని అనుకుంటారు. కాదండి, ఏలియా గారు కూడా మనలాంటి మనిషే, మోసే గారు కూడా మనలాంటి ఒక మనిషే, యెషయా కూడా మనలాంటి ఒక మనిషే. కానీ వీరు ఆ కార్యాలు చేయడానికి కారణం వారు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నారు, సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉన్నారండి. హల్లెలూయా. మనకి టైటిల్ కూడా ఏమొచ్చిందండి? ఏలియాలాగా విశ్వాసం కలిగి ఉన్నావా? మరి మనం అలాంటి విశ్వాసం కలిగి ఉంటే మనం ఇలాగా ఇప్పుడు ఇలా మోకరించి ప్రార్థిస్తే ప్రార్థన ముగింపు జరగకముందే మనం కార్యం చూస్తామండి. హల్లెలూయా. అపినమ్మకం మనలో రాకూడదు. అపినమ్మకం అంటే అవిశ్వాసం మనలో రాకూడదు. అది కేవలం విశ్వాసంతో కూడిన ప్రార్థన చేస్తేనే కార్యం చూడగలమండి. అంతేకాదంట, ఏలియా గారంట ఆసక్తితో ప్రార్థన చేశారంట. ఆసక్తితో మనం కూడా ఇతరుల కోసం వారి కోసం ప్రార్థన చేస్తాం. ఎలా ఉంటాయంటే మన ప్రార్థనలు, ఉదాహరణకి నేను చెప్తున్నానండి. మరి పేతురు గారు సెలసార్లు పట్టబడతారండి. అంటే అక్కడ వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నారని చేస్తున్నారని కొంతమంది దుండకులు వారి మీద కేసు పెట్టి జైల్లో పెట్టిస్తారు. అప్పుడు ఆ కాలంలో కూడా ఉన్నాయండి. ఆ టైంలో ఏలియా సంఘం, సారీ అండి, పేతురు గారు సంఘాన్ని నడిపిస్తూ ఉంటారండి. పేతురు గారు సంఘం నడిపిస్తే సంఘ విశ్వాసులు అందరూనంట వారు గదిలో ఉండి మంజు అక్కడ ఉండి ప్రార్థిస్తున్నారంట. ఒక ఆమె, ఒక చిన్న బిడ్డ, యవనస్తురాలో ఉంది. ఆ బిడ్డ విశ్వాసంతో తలుపులు తెరిచి ఎవరు పేతురు గారు వస్తారని చూస్తూ ఉన్నారంట. అందులో ఒకరు కళ్ళు ఇప్పి చూడొచ్చు, ఏమ్మా నువ్వు అక్కడ తిరుగుతున్నావంటే రా మాతో పాటు ఏకీవించవచ్చు అంటే, మీరు ప్రార్థన చేయండి, మరి తలుపు తీసేవారు ఎవరు, పేతురు గారు వస్తే నేను తలుపు దగ్గర ఉండకపోతే అని విశ్వాసంతో తలుపు చూస్తుందంట. అక్కడున్న వారందరి మీద ఆ బిడ్డ విశ్వాసం పెట్టి దేవదూత పేతురు గారిని సెలసార్లోంచి విడిపించి వారు ప్రార్థించే చోట నిలబెట్టారంట. హల్లెలూయా. అయితే ఆ బిడ్డ చెప్తుంది, పేతురు గారు వచ్చారని గట్టి కేకలేస్తుంటే పేతురు సెలసార్లు ఉండగా ఎక్కడికి ఎందుకు వస్తారు? వీళ్ళు ఏమని ప్రార్థిస్తున్నారండి? పేతురు గారిని విడిపించు తండ్రి అని ప్రార్థిస్తున్నారు. కానీ వీళ్ళ విశ్వాసం ఎలా ఉంది? కార్యం చూడలేకపోతున్నారు, నమ్మలేకపోతున్నారు. మనం కూడా ఎలా ఉంటామంటే ఆశ ఉంటుంది కానీ ఆసక్తి ఉండదు. ఆశ ఉంటుంది ఆరులో స్వస్థత జరగాలని, కానీ ఆశ ఉంటుంది కానీ ఆసక్తి ఉండదు మనలో. ఇక్కడ ఏలియా గారంట ఆసక్తితో నొక్కి చెప్తున్నారండి. ఇక్కడ ఆసక్తితో ప్రార్థించగా 3.5 సంవత్సరాలు వర్షం కుమ్మరింపబడలేదంటండి. హల్లెలూయా. మనం అనుకుంటాం ఏదో అనుకుంటాం కాదండి. నీలో సంపూర్ణమైన విశ్వాసం అంటే ఏలియా గారు ప్రార్థించి కార్యాలు చూశారు, దానియేలు గారు ప్రార్థించి కార్యాలు చూశారు కదండి. యెహోషువ ప్రార్థించి సూర్యచంద్రులు నిలిపేశాడు. ఎంత గొప్ప భక్తులండి. మరి వారి మధ్యకి మనం చేరాలంటే మనకు కావాల్సింది ఏంటి? ప్రార్థన, విశ్వాసం, ఆసక్తత కావాలి మనకి. ఇందులో ఈ ప్రార్థన చేయడంలో సంపూర్ణత కావాలి, విశ్వాసంలో సంపూర్ణ కావాలి, ఆసక్తిలో కూడా సంపూర్ణ. ఏ కొలతలో ఉండకూడదు. మరి భక్తులందరూ అంత గొప్ప కార్యాలు చేశారంటే, అంత గొప్ప కార్యాలు చూశారంటే దేని వలన? విశ్వాసం వలన. ఆసక్తి కలిగిన విశ్వాసం, దాని వెనకాల ఎంతో దేవుడితో సావాసం, ప్రార్థన. మనకి ఈ రోజుల్లో చెప్పాలంటే మన ప్రార్థన ఎలా ఉంటుందంటే, కొద్ది ప్రార్థన ఆసక్తిగా గడిపేది ఎక్కడుందంటే ఫోన్లో. భర్త భార్యతో గడిపేది లేదు, భార్య భర్తతో గడిపేది లేదు, పిల్లలు తల్లిదండ్రులతో గడిపేది లేదు, పిల్లలు తల్లిదండ్రులతో గడిపేది లేదు. ఎక్కువ ఎక్కడ చూసినా గడిపేది ఎక్కడంటే ఫోన్తో. ఫోన్ కనిపెట్టేవాడికి జోహార్లు చెప్పచ్చు మనం. ఎంతవరకు ఎక్కడో ఉన్నవారికి ఎక్కడో వాయిస్ వినపడుతుంది, దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. అంతే తప్ప అధికంగా దీంట్లో ఉండిపోవడంతో దేవుడి కార్యాలు ఎక్కడ చూస్తాం? అందుకే దేవుడి కార్యాలు మనం చూడక ఏలియా ఒక దేవదూతేమో, ఒక ప్రవక్త పరలోకం నుంచి వచ్చాడు అనుకుంటాం. కాదు కాదు, ఏలియా అంటే మనలాంటి మనిషి స్వభావం కలిగిన వాడు, అంటే మనలాంటి మనిషే అని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ భక్తుడైన యాకోబు చెప్తున్న మాట, ఏలియా మనలాంటి మనుషుడే, మనలాంటి మనుషుడే, మీరు ఏదో ఊహించేసుకోవద్దండి, మనలాంటి వాడే. కానీ తనకి ప్రార్థన శక్తి కలిగి ఉన్నాడు, విశ్వాసమైన డాలు కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. సాధారణమైన మనిషే కానీ సంపూర్ణంగా దేవుడి ఆత్మను కలిగి ఉన్న ఇక్కడ ప్రవక్త అండి. ఏలియా గారు అంటే దేవుడి ఆత్మను కలిగి ఉన్నాడు. మరి ఆ దేవుడి ఆత్మను మనం కలిగి ఉండాలంటే మనలో ఏమున్నాయి? దేవుడి ఆత్మకు సంబంధించినవి ఉంటే దేవుడి ఆత్మను కలిగి ఉంటాం మనం. కానీ ఏలియా గారిలో ఎక్కడ ఏ లోకం సంబంధించింది లేదు. కాబట్టి ఆయన గొప్ప ప్రవక్తగా, గొప్ప విశ్వాసగా, దేవుడి సంబంధంగా, దేవుడి ప్రవక్తగా నిలిచిపోయాడండి. హలే ఇక్కడ ఏలియా గారి సంగతులు మనం వింటున్నప్పుడు ఆసక్తి కలుగుతుంది మనకి కూడా. కానీ ఇక్కడ ఒకటి మరణం మర్చిపోకూడదు. అంటే మరణం కాదండి, మర్మం మర్చిపోకూడదు. ఇక్కడ ఒక సీక్రెట్ ఉంది. ఆ సీక్రెట్ మనం కలిగి ఉండాలి అన్ని వేళలో కూడా. ఏ సమస్య రాని, ఏది రాని ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడండి. ఇక్కడ ఇంతకుముందే చెప్పింది కదండి, ప్రార్థించి కార్యాలు చూశారని. నేను కూడా దేవుడు మహాకృపంతో దేవుడు ఒక పాట ఇచ్చాడండి. ఈ పాటే నేను ఇంతకుముందు కూడా మెసేజ్లో ఈ గతంలో చెప్పినట్టు గుర్తు. దానియేలు గారు ఇలా ప్రార్థించి దేవుడు భక్తులు ఈ బైబిలులో, ఈ జీవంగంధంలో ప్రార్థించి కార్యాలు ఎన్నో చూశారు భక్తులు. ఈ ప్రార్థనా జీవితం నీవు కలిగి ఉన్నావా అని ఒక పాట దేవుడు నాకు ఇవ్వడం జరిగిందండి. దేవుడి చిత్తమైతే ఆ పాట మరి రేపు నెల పై నెల బయటకు వస్తుంది, ప్రార్థన చేయండి. మరి మనం ఎలా ఉంటున్నాం? వీళ్ళు విడవక ప్రార్థన చేసేవారంటే అండి. మన సావాసం ప్రార్థనా జీవితం కలిగి ఉంటున్నామా? ఏదో గుంపులోకి నారాయణలాగా ఉంటున్నాం. ఏ గ్రూపులు ఇప్పుడు ఎక్కడ చూసినా గ్రూపుల్లో ప్రార్థనలు, మాకు ప్రేయర్లు నడుస్తాయండి. రోజు 4 గంటలు ప్రేయర్ నడుస్తుంది. అక్కడ 4 గంటలు గడుపుతారు, వ్యక్తిగతంగా పరిచర్య చేసుకుంటారు. వారు మోకాల అనుభవం కలిగి కూడా ఉన్నారండి. మరి మీరు ఎలా ఉంటున్నారు?
మీరు చాలా గూగుల్ మీట్లకు వెళ్ళొచ్చు, చాలా జూమ్లోకి వెళ్ళొచ్చు, రకరకాల యాప్ల్లో వాడబడవచ్చు, ప్రార్థించవచ్చు. మరి వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేయాలి కదా. ప్రార్థన జీవితంలోనే అన్ని సంగతులు జరుగుతాయండి. ఎక్కువ ప్రార్థించేవాడు అవిశ్వాసంలో పడిపోడండి. ప్రార్థించేవాడు ఇంకా విశ్వాసం అధికంగా ఉంటాడు, దృఢంగా దేవుడితో కలిసి ఉంటాడండి. అలా ఏలియా గారు ఆ ప్రార్థన చేయడం వల్లే ఆసక్తితో వర్షాన్ని కుమ్మరింప చేయలేదండి అక్కడ. ఎందుకంటే ఎక్కువ ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనలో దేవుడి కార్యాలు కనిపెట్టాడు, దేవుడి గుణాలు నేర్చుకున్నాడు, దేవుడు ఎలాగడిగితే చేస్తాడో ఆ భావాల్లో నేర్చుకున్నాడు. చూడండి, ఒకప్పుడు అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారనుకో, అబ్బాయికి నచ్చినట్టుగా అమ్మాయి మారిపోద్ది, అమ్మాయికి నచ్చినట్టుగా అబ్బాయి మారిపోతాడు. అలాగా ఏలియా గారు దేవుని ప్రేమించాడు. దేవుని ఎలా అడిగితే ఎలా కార్యం చేస్తాడో ఏలియా గారికి తెలిసిందండి. ఆ విశ్వాసం, ఆ ఆసక్తిని కనుగొన్నాడు కాబట్టే గొప్ప కార్యాలు అక్కడ ఏలియా గారు చేయడం జరిగింది. హల్లెలూయా. ఏలియా ద్వారాగా దేవుడు జయించి ఆయన మహిమను పొందుకున్నాడండి. మరి నీ వలన నా వలన ఏది కూడా జరగట్లేదు అంటే మనలో ప్రార్థన జీవితం లేదు, సంపూర్ణమైన విశ్వాసం లేదు. దేవుడితో సావాసం కలిగిన వారు ప్రతి ఒక్కరు కూడా గొప్ప కార్యాలు చూస్తారు, ఆయన శక్తిని పొందుకుంటారండి. హల్లెలూయా. కాబట్టి నువ్వు అవిశ్వాసంలోంచి ఈరోజే విడుదల పొందుకో, సంపూర్ణమైన విశ్వాసం కలిగుండు. ఇది నేను చేస్తే నాకు అవదేమో, ఆవిడ కోసం ప్రార్థిస్తున్నాను కానీ నేను స్వస్థత రాదేమో, నేను ఏ పార్టీ దాన్ని ఏ పార్టీ వాడిని అనుకోకు. మనలాంటి స్వభావం కలిగిన వారే బైబిల్లో భక్తులు, మనలాంటి స్వభావం కలిగిన వారే కదండి అందరూ. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూడండి, ఉన్న భక్తులందరూ కూడా మనలాంటి స్వభావం కలిగిన వారే, మనలాంటి వారే దేవుడి కార్యాలు చూసి చేశారు. వాళ్ళు ఎలా చూసి చేశారంటే ప్రార్థనలో కనిపెట్టారు, దేవుడి శక్తిని పొందుకున్నారు. మనము ఈరోజు దేవుడు మనకి ప్రశ్న వేస్తున్నారు, మీరు చేయగలరు, నువ్వు విశ్వసించు, ప్రార్థించు, నీ ద్వారా కూడా నేను గొప్ప కార్యాలు చేస్తానని చెప్తున్నాడు. ఎలాంటిది భూమి తలకందలు చేసేవారు అంట దేవుడు పిల్లలు. మనం దేవుడు పరిచర్య చేసేవారు, దేవుడి పిల్లలు ఎలాంటి వారు అంటే భూమినే తలకిందలు చేసేవారు అంట. అంత శక్తి ఎక్కడొచ్చిందండి? ప్రార్థించి దేవుడి దగ్గర పొందుకోవాలి. హల్లెలూయా. మనం ఈరోజు ప్రార్థన చేద్దాం. ఆ సమస్య ఎంతదైనప్పటికీ కూడా, ప్రభా ఈ సమస్య నువ్వు తొలగిస్తావు అని నువ్వు ఏ నామములో అడుగుతున్నానని ప్రార్థించి విశ్వాసం పొందుకో. ఎక్కువ దేవుడితో సామర్థ్యం కలుగుండు.
దేవుడితో నువ్వు సాహసం కలుగుండు. ఏలియా గారి కంట ఎక్కువగా నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగిస్తాడు దేవుడు. ఆయన మనలాంటి మనిషే కాబట్టి మనం మనిషి మన విశ్వాసం కలిగి ప్రభు చెంతకు చేరి ప్రార్థిస్తే కార్యాలను చూస్తావని దేవుడు నీతో ఈ దినం సూటిగా చెప్తున్నాడు. ఎవరైతే అవిశ్వాసంలో ఉన్నారో ఈ మాటలు వింటుండగా, ఈ మాటలు ఎవరు వింటున్నారో నాకైతే తెలియదు, కానీ పరలోకం నుండి తండ్రిని నిన్ను చూస్తున్నాడు. కాబట్టి అవిశ్వాసాన్ని పక్కకు పెట్టి సంపూర్ణమైన విశ్వాసంతో ప్రార్థించి కార్యాలు చూడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.